లూకా సువార్త 11వ అధ్యాయము, లూకా సువార్త 11వ అధ్యాయము 9వ మాట ఇలాగ రాయబడుతూ ఉంది. ఏమని?
అటువలే మీరును అడుగుడి,
అటువలే మీరును అడుగుడి, మీకు ఇయ్యబడును, వెతుకుడు మీకు దొరుకును, తట్టుడు మీకు తీయబడును, అడుగు ప్రతి వానికి ఇయ్యబడును, వెతుకు వానికి దొరుకును, తట్టు వానికి తీయబడునని మీతో చెప్పుచున్నాను.
మీకు ఇయ్యబడును. వెదుకుడి మీకు తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతి వానికి ఇయ్యబడును. వెతుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడునని మీతో చెప్పుచున్నాను. మీలో తండ్రి అయిన వాడు తన కుమారుని చేపకు ప్రతిగా పామునిచ్చునా?
తమ కుమారుని చేపను అడిగితే చేపకు ప్రతిగా పామునిచ్చునా?
గుడ్డును అడిగితే తేలునిచ్చునా?
గొడ్డు అడిగితే తేలునిచ్చునా?
కాబట్టి మీరు చెడ్డవారై ఉండి
కాబట్టి మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను నెరిగి ఉండగా పరలోకమందున మీ తండ్రి అడుగు ప్రతి వానికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా మీకు అనుగ్రహించును.
నెరిగి పరలోకమందున్న మీ తండ్రి నిశ్చయముగా
దేవుని మాటలు దీవించును గాక. చూస్తారా ఇంకొకసారి? అందరూ చూడండి. పరిశుద్ధ గ్రంథములో చాలా వాక్యాలు అన్న చూడాలి, తర్వాత చదువుకోండి. పరిశుద్ధ గ్రంథములో ప్రతి వాక్యమును దేవుడు చాలా తన ఉద్దేశం వేరే, ప్రజలు అర్థం చేసుకునే ఉద్దేశాలు వేరే, దేవుడు మాట్లాడే విధానం వేరే, ప్రజలు స్వీకరించేది వేరే. ఇక్కడ చూసినట్లయితే అడుగుడు మీకు ఇయ్యబడును అన్నాడు, వెతుకుడి దొరుకుడు అన్నాడు, తట్టుడి తీయబడును అన్నాడు. ఏం వెతుకుతున్నారు సమాజం ఈరోజు? దేన్ని వెతుకుతుంది సమాజం ఈరోజు? నాకు అప్పులు ఉన్నాయి, నాకు డబ్బులు కావాలి, నాకు పిల్లలు కావాలి, నాకు పెళ్లి కావాలి. ఇదా ప్రభు చెప్పిన ఉద్దేశం అక్కడ? నాకు అనారోగ్యం ఉంది, నాకు రోగం పోవాలి, అది అడుగుమన్నాడు అక్కడ ఆయన. దేన్ని వెతకాలి? దేన్ని వెతుకుతున్నాడు? మంచి డ్రెస్ కావాలి, మంచి భోజనం కావాలి, దమ్ బిర్యానీ, ఏ బిర్యానీ, హైదరాబాద్ బిర్యానీ కావాలి, బిడ్డలారా మంచి కారు కావాలి, బైక్ ఉన్నవాడికి కారు కావాలి, సైకిల్ ఉన్నవాడికి బైక్ కావాలి, ఏమి లేని వాడికి సైకిల్ కావాలి. 1 లక్ష ఉన్నవాడు 5 లక్షలు చేసుకోవాలనుకుంటున్నాడు, 5 లక్షలు ఉన్నవాడు 10 లక్షలు చేసుకోవాలనుకుంటున్నాడు, ఒక భవనం ఉన్నవాడు 2 భవనాలు కావాలంటున్నాడు, 2 భవనాలు ఉన్నవాడు ఇంకో 5 చేసుకోవాలనుకుంటూ ఉంటున్నాడు. అడుగుమన్నా ప్రభు అడుగుతున్నాను, ఇస్తావా లేదా అని అడుగుతున్నాను. ప్రభు ఇదిగో అనారోగ్యం ఉంది, ఆరోగ్యం దయచేయి అని అడుగుతున్నాను. అడుగుమన్నా ప్రభు అడుగుతున్నాను. దేవుడు చెప్పిన ఉద్దేశం ఏంటిది అసలు? దేవుడి మాట ఏంటి అక్క వింటున్నారు ఇక్కడే? దేవుని ఉద్దేశం ఏంటిది అని ఒకసారి ఆలోచన చేస్తే, మీరు చెడ్డవారై ఉండి అన్న మీరు చూడండి సరే, మీరు చెడ్డవారై ఉండి మీ కుమారులకు మంచి వస్త్రాలు అంట. ఎలాంటి వస్త్రాలు? మంచి వస్త్రాలు, శ్రేష్టమైనవి. అందరిలో నా కుమారునికి మంచి వస్త్రం కనిపించాలి. మంచి స్కూల్, ఏ స్కూల్ అక్క? మంచి స్కూల్. నీకు తెలిసిన వారైతే మీరు అనుకుంటారు నా కొడుకు మంచి జాబ్, అందరికంటే ఉన్నతమైన జాబ్ రావాలి.
మంచి ఇల్లు కట్టించాలి నా కొడుకు. ఎలాంటి ఇల్లు అక్క? గుడిసెనా? ఎలాంటి ఇల్లు? మంచి భవనం, అందులో టైల్స్ ఉండాలి, అందులో ఏమంటారు తమ్ముడు, ఏదో పైన డిజైన్స్ పెడతారుగా, ఏదో ఫోర్ సీలింగ్ ఇట్లా ఏదో డిజైన్ డిజైన్ ఉంటాయి కదా. ఇలాంటి రకరకాలుగా అలంకరించి ఎవరికి ఇవ్వాలనుకుంటారు? నా కుమారునికి ఇవ్వాలి, వాడు హ్యాపీగా ఉండాలి అనుకుంటారు. మనం ఎలాంటి వారమని చెప్తుంది బైబుల్?
చెడ్డవారమై ఉండి.
చెడ్డవారమని చెప్తుంది. మీరు చెడ్డవారై ఉండి మీ కుమారులకు ఇంత మంచి ఈవులను, మీ భవిష్యత్ అంతా ఇక్కడే అయిపోతుంది. కొంతమందిగా చాలా మంది జీవితాలు, ఇన్ని మన తల మీద ఎంట్రుకలు ఎన్ని ఉన్నాయో అంతమంది జీవితాలు. కువైట్, ఖత్తర్, బహ్రాన్, దేవుని బిడ్డలారా, అమెరికా, లండన్, అక్కడక్కడ దేశాల్లో కొంతమంది ఇంకా వెళ్ళి చచ్చిపోతా అనుకునేవారు ఎక్కడ ఉన్నారు? దేశంలోనే బతుకుతున్నారు. తల్లి ప్రేమ నోచుకోరు, భార్య నోచుకోరు, భర్త ప్రేమ నోచుకోరు. ఎందుకు? మీ కుమారులకు ఆ బాధ రావద్దు, ఆ పెయిన్ రావద్దు. నేను మొన్న మా స్నేహితులతో మాట్లాడుతూ నాకు ఏడుపు వచ్చేసింది. ఇక్కడ ఎన్ని ఉన్నా మన సొంత ఇల్లు లేకపోతే, మన కుటుంబం లేకపోతే, మన రక్త సంబంధికులు లేకపోతే ఎన్ని ఉన్నా అన్ని సున్నా దేవుని బిడ్డ. ఎంత విలువ, ఎంత హ్యాపీనెస్ ఉండాలి. అదంతా కూడా ఏమనిపిస్తుంది అంటే తాత్కాలికమే అనిపిస్తుంది. అక్కడ ఏమీ లేకపోయినా దేవుని బిడ్డల మన వారు ఉంటే అన్నీ ఉన్నట్టు అనిపిస్తాయి. హల్లెలూయా. సో అది ఎంత పెయిన్ని భరిస్తున్నాం ఈరోజు, ఎంత బాధను భరిస్తున్నామో తెలుసా? అసలు ఒంటిని కదిపితే చాలు ఇలా బలబల బలబల కన్నీళ్ళు వచ్చేస్తాయి దేవుని బిడ్డలారా. పిల్లలు ఒకసారి మాట్లాడుతూ ఉంటే వాళ్ళ కన్నీళ్ళు, వాళ్ళు మాట్లాడే విధానం చూసి ఉట్టిగా వాళ్ళ కూడా ఏడిస్తే వాళ్ళు ఏమనుకుంటారని పక్కకెళ్ళి ఏడిచే రోజులు ఎన్నో ఉంటాయి. వాక్యం ఉంటే, పాట ఉంటే, ఒంటరి జీవితంలో ఎన్నిసార్లు ఏడిచిన రోజులు అంటే నేనైతే లెక్కలేని రోజులు దేవుని బిడ్డలు కొన్ని పాటలు పెట్టుకొని మరీ ఏడ్చిన రోజులు ఉన్నాయి. అంటే మనకు మన కుటుంబం, మన పిల్లల పట్ల, మన కుటుంబం పట్ల మనకున్న అనుబంధము ప్రతి కుటుంబానికి కూడా అదే ఉంటుంది. కానీ వారందరినీ వదిలేసి ఈరోజు ఇంత ఎందుకు చేస్తున్నారంటే వారికి ఏం కావాలి, నా బాధ వారికి రావద్దు అనే ఫీలింగ్తో మనం ఇలా కష్టపడుతూ వాళ్ళను చూసుకుంటూ ఉంటున్నాం. అయితే ఒకసారి యథార్థంగా ఆలోచన చేయండి. మీరే ఇంత అనుకుంటే, మీరే ఇంత చక్కటి భవిష్యత్ మీ పిల్లలకి ఇవ్వాలని కోరుకుంటే పరలోకమందున మీ తండ్రి మీకు ఇవ్వడా అని వాక్యం సెలవిస్తూ ఉంది. మీకు ఇవ్వడా? మీకు ఎందుకు ఇస్తలేడు దేవుడు? మరి మీరు ఇంకా అడుగుతున్నారు. మీరు అడగకపోయినా మీ పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని మీరు అనుకుంటే పరలోకమందున మీ తండ్రి మీకు ఎందుకు ఇవ్వట్లేదు? అడుగుతున్నామయ్యా, సంవత్సరాలు అయిపోతుంది, రోజులు అయిపోతుంది, దీర్ఘకాలిక వ్యాధి పక్షవాయువుతో బాధపడుతున్న వ్యక్తి నలుగురు మోసుకొని వచ్చారు. దేవుడు చెప్పాడు, వెంటనే స్వస్థత పొందాడు. నీకెందుకు లేస్తలేవు అక్కడి నుంచి? ఒకసారి ఆలోచన చేయి.
18 సంవత్సరాలు దేవుని బిడ్డ నడుము వంగిన స్త్రీని మనం చూస్తూ ఉంటున్నాం. ఎందుకు దేవుడు ఈరోజు ఆమెను ముట్టిన వెంటనే విడుదల కలిగింది? నువ్వు ఎన్నో సమస్యల్లో ఉన్నావు, ఎన్నో స్ట్రగుల్లో ఉన్నావు, ఎన్నో బాధల్లో ఉన్నావు, అన్నీ అనుభవిస్తూ ఉంటున్నావు. కానీ అందులోకి బయటికి ఎందుకు రావట్లేదు? నీ దేవుడు చేతకాని వాడా? నువ్వు అడుగుతున్నావు, పొద్దున లేస్తున్నావు, రాత్రి లేస్తున్నావు, ప్రార్థన చేస్తున్నావు, మందిరానికి వేస్తున్నావు, దశమ భాగాలు వేస్తున్నావు, అన్నీ బాగానే ఉన్నాయి. నీ జీవితంలో ఎందుకు మేలు కలగట్లేదు? నువ్వు అడిగిన దానికి జవాబు ఎందుకు రావట్లేదు? నీకు చాలా తెలుసు ఎందుకు రావట్లేదు, నీకు బాగా తెలుసు. ఎందుకంటే దేవుని బిడ్డలారా, వాక్యం ఇలాగా సెలవిస్తూ ఉంది. ఏమని అంటే, ఆకాను చూసినప్పుడు దేవుని బిడ్డలారా, ఆకాను చూసినప్పుడు ఆకాను అంతకన్నా ముందు గొప్ప విజయాన్ని పొందుకొని వస్తారు. ఇజ్రాయేల్ ప్రజలు గొప్ప విజయాన్ని పొందుకొని వస్తారు. అయితే ప్రభు అన్నాడు, ఆ దేశం శపితమైనది, అక్కడ అన్ని అపవిత్రమైనవి ఉన్నాయి, అది ఏది కూడా మీరు ముట్టవద్దు అన్నాడు ప్రభు. ఏమన్నాడు? ఏది కూడా ముట్టవద్దు అన్నాడు. కానీ ఆకాను దేవుని బిడ్డలు చూసి ఆశించి బంగారు కమ్మిని తీసుకొని రావడం చూస్తూ ఉంటున్నాం. అందరూ ప్రార్థన చేస్తున్నారు. నాయకుడు ఏడుస్తూ ఉన్నాడు, పలపల పల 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 ఏడుస్తున్నాడు. ప్రభువా, నువ్వు పిలిస్తే మోషే కాలంలో ఎవరు చనిపోలేదు, మోషే కాలం నడిపించినప్పుడు ఏ బాధ రాలేదు ప్రభువా. నేను ఇప్పుడు నాయకుడిని యెహోషువ హృదయంలో జరుగుతున్న వేదన, అయ్యా నేను నడిపిస్తున్నప్పుడు లక్షల మంది చనిపోయారు, అయ్యా నేనేం జవాబు చెప్పాలి, ప్రజలకు ఏం ముఖమెత్తుకొని ముందుకెళ్ళాలి అని గొల్లగలగలగల ఏడుస్తూ ఉన్నాడు. ఏడుస్తూ ఉంటే ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు మౌనం కూర్చున్నావు, లే, ఎందుకు లే, నువ్వు అలా ఎందుకు చేస్తున్నావు తెలుసా? అది ఎందుకు జరిగింది? నీ బలహీనత కాదు, నీ వల్ల జరిగింది కాదు. ఇదిగో మీలో ఒకడు శపితమైనది మీ మధ్యలో పెట్టుకున్నాడు, మీ మధ్యలో పెట్టుకున్నాడు. నేను అన్నాను, మీరు శపితమైనది ఏది తీసుకురావద్దన్నాను, కానీ వాడు ఏం చేశాడు? మీ మధ్యలోనే గుడారములోనే కప్పిపెట్టి వాడు దేవుణ్ణి మోసం చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఏం జరిగిందంటే దేవుని బిడ్డలారా, దేవుని మోసం చేస్తూ ఉంటే ప్రభు చూశాడు. దేవుడు అన్యాయస్తుడు కాదు. దేవుడు అన్నాడు, నువ్వు ఒక్కసారి మాట ఇచ్చాడనుకో దేవుడు ఆయన తప్పేవాడు కాదు, జాగ్రత్త అన్నాడు. వీరు మాట తప్పారు. కొన్ని వేల మంది ఒక్క ఆకాను వల్ల చనిపోయారు. అన్న ఈ మాట మీరు వింటున్నారా ఈరోజు? ఒక్క ఆకాను వల్ల ఏం జరిగింది? చాలా మంది గాయమైంది, చాలా మంది ప్రాణాలు కోల్పోయారు, చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు ఈ వాక్యం వింటున్న నా ఆత్మీయ బిడ్డలారా, నిన్ను బట్టి సమాజం పాడవుతూ ఉందా? నిన్ను బట్టి దేవుడు సంతోషిస్తూ ఉన్నాడా? లేకపోతే కొన్ని ప్రాణాలు కాపాడవలసిన మనమే ప్రాణం తీసేస్తే దేవుని బిడ్డల జవాబు ఎవరు?
యెహోషువ కాలంలో చూసినట్లయితే వాక్యం ఇదే చెబుతూ ఉంటుంది. ఏమని అంటే, ఒక్క ఆకాను వలన చాలా మంది రాలిపోయారు బిడ్డలారా. అది పక్కన పెడితే ఇంకో మాట చెప్పనా, ఆకాను తప్పు చేశాడు. ఆకాను భార్య, పిల్లలు అతన్ని బట్టి అందరు రాళ్లతో కొట్టి చంపేశారు. అతని పాపం వల్ల ఏం జరిగింది? దేవుడు అన్నాడు, ఆ రాళ్లతో కొట్టి చంపేయి అన్నాడు. మీరు అనుకుంటారు ఈరోజు దేవుడు అంత కఠినాత్ముడు కాదండి, మేము ఎన్నో రోజులు ఇలా బ్రతుకుతున్నాం, ఎన్నో మిస్టేక్లు చేస్తున్నాం, దేవుడు ఒక్క రాయి కూడా వేయట్లేదు అంటే అర్థమైంది? నీ తప్పును ప్రేమిస్తున్నని అర్థమా? నీ పాపాన్ని ప్రోత్సాహపరుస్తున్నని అర్థమా? నువ్వు వేసే వేషాలు దేవుడు చూడట్లేదని అర్థమా? కాదు. ఒకటే ఒకటి ఏంటంటే, ఆ కాలంలో దేవుని బిడ్డలారా, దేవుడు వెంటనే శిక్షించేవాడు. ఇది కృపాకాలం. ఏ కాలం బ్రదర్? కృపాకాలం. కృపాకాలం అంటే అర్థం ఏంటంటే నీకు అవకాశం ఇస్తున్నాడు. దేనికోసము? నువ్వు మారాలని అవకాశం ఇస్తున్నాడు. హల్లెలూయా. అంతేగాని రాయి వేయడానికి, నిన్ను లేపేయడానికి దేవునికి పెద్ద లేటేమి కాదు, పెద్ద ఆలస్యమేమి కాదు. ఒక్క నిమిషం ఆయన కన్ను మూస్తే మనము కన్ను మూసేస్తాం. ఒక్క నిమిషము ఆయన కన్ను మూస్తే మనము కన్ను మూస్తాం. మన కనుదృష్టి అలా లేకపోతే మనము బ్రతకలేము. సో ఈరోజు ఒక మాట గుర్తుపెట్టుకోండి, మనం అడుగుతున్నాం, ఎందుకు పొందలేకపోతున్నాం అంటే మన దగ్గర ఏముందంట? శపితమైనది ఉంది, శపితమైనది ఉంది. ఎన్ని సంవత్సరాల ఆత్మీయ జీవితంలో ఒక పంట వేస్తాం, ఒక పొలం వేస్తాం అక్క, ఒక పొలం వేస్తాము, అది 6 నెలలలో 4 నెలలలో ఏం కావాలి అక్క? 4 నెలల్లో ఏం కావాలి? కోత రావాలి. నిన్ను దేవుడు నాటి ఎన్ని రోజులు అవుతుంది నీకు అర్థమవుతుందా? సేవకుడు అంటే మీకు బాధ కలుగుతుంది. మిమ్మల్ని దేవుడు నాటి ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ఎన్ని రోజులు అవుతుంది, ఎన్ని వారాలు అవుతుంది మీకు అర్థమవుతుందా? దేవుడు మిమ్మల్ని నాటాడు, ఆయన పొలంలో నాటాడు. నాటినప్పుడు నువ్వు ఎలాంటి ఫలాలు ఇస్తున్నావు ప్రభుకు? మంచి ద్రాక్షనా లేకపోతే చేదు ద్రాక్షనా? మంచి ఈవులా లేకపోతే చెడ్డ ఈవులా? నేనే నాకు ఒక మనుషునికే ఇంత బాధ కలుగుతూ ఉంటే నీకోసం పక్కల బొల్లం పొట్టు, తలలో ముళ్ళ కిరీటం ఇన్ని భరించిన వాడికి నేను చూస్తూ ఉంటే ప్రభు ఏమంటాడు ఒకసారి ఆలోచించండి. ఈరోజు ఒక్క నెల 30 రోజులు అయిపోతే, 30 రోజులు అయిపోతే అందరం చూసినప్పుడు చాలాసార్లు మనకు బాధ కలుగుతుంది. ఏమని? అయ్యో జీతం లేదు, అయ్యో ఎలా బ్రతుకుతాడు అని మనకు గుండె కరిగిపోతుంది. ఒక్క నెల జీతం రాకపోతేనే ఇంత బాధపడుతున్నారు, ఎన్ని రోజులు దేవుడు మిమ్మల్ని చూస్తున్నాడు? మీరిచ్చే ప్రతిఫలం, మీరిచ్చే జవాబు, మీరిచ్చే ఆ తిరిగి ప్రభుకిచ్చే ఆ గొప్పతనము మీరు మీకు మీ గుండెల మీద చేయబెట్టుకుని మీరు ఆలోచన చేయండి ఒకసారి.
క్రైస్తవ జీవితం అంటే దేవుని బిడ్డలారా, ఇదిగో ఏదో కాదు కానీ దయచేసి భక్తి జీవితం అంటే బాగా బైబిల్ అంతా తెలుసుకోవడం గొప్ప విషయం కాదు. తెలుసుకోవడం మంచిదే, కానీ తెలిసిన దాన్ని ఈరోజు ఎంత ఆచరణలో పెడుతున్నాం అన్నదే ప్రభు మనల్ని అడుగుతూ ఉంటాడు. దయచేసి ఎప్పుడైతే శపితమైనది వాళ్ళ మధ్యలో ఉందో అన్న, శపితమైనది ఎప్పుడైతే మధ్యలో ఉందో వాళ్ళ జీవితంలో విజయం రాలేదు, విజయం రాలేదు, విజయం రాలేదు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. వర్షం చాలాసార్లు కురుస్తుంది, వర్షము చాలాసార్లు కురుస్తుంది. ఇక్కడ మస్కట్లో ఇంకా స్పెషల్ ఏంటంటే నిజువలో కురిస్తే మొబైల్లో కురవదు, మొబైల్లో కురిస్తే రువిలో కురవదు, రువిలో కురిస్తే గాలిలో కురవదు, ఇలా ఉంటుందిగా. అంటే దేవుడు నీ మీద వర్షాన్ని కురిపించాలి అంటే, నీ మీద తన వర్షాన్ని కురిపించాలంటే, నీ మీద తన కనుదృష్టి ఉంచాలి అంటే దేవుని బిడ్డలారా, నీ మధ్యలో ఉన్న శపితమైనది తీసుకుని పడేయాలి. ఎప్పుడు తీసి పడేస్తావో అంతకన్నా ముందు వాక్యం చూస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రభు ముందు హెచ్చరించాడు, బ్రదర్ సిస్టర్, ఇదిగో మీ మధ్యలో ఒకడు దొంగతనం చేశాడు, ఒకడు మోసం చేశాడు, వాడు శపితమైనది అపవిత్రమైనది మీ మధ్యలో పెట్టుకున్నాడు. వాడిని బయటికి తీసుకుని వస్తే, లేకపోతే వాడు బయటకు వస్తే వాడిని ఏం చేస్తాను నేను? ఏదో ఒకటి చేసి క్షమిస్తాను. ఆదాము కూడా ఇదే పొరపాటు చేశాడు. ఆదామా ఎక్కడ ఉన్నావంటే, ప్రభువా నేను తప్పు చేశాను, పొరపాటు అయిపోయిందని చెప్పేసి ముందుకు రాదు. ఏం చేసిండు? వెనకాల వెళ్ళి దాక్కు. చాలా మంది ఈరోజు దాక్కుంటున్నారు పాపాన్ని కప్పుకొని. చాలా మంది దాక్కుంటున్నారు. దాక్కుంటే దేవుడు దీవిస్తాడా? ఎలా అడుగుతాం? మళ్ళీ ఏం ముఖం పెట్టుకుని మనం దేవుడిని అడుగుతాం? ప్రభువా నాకు అది దయచేయి, ఇది దయచేయి. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, తనకిష్టమైన వారిని దేవుడు దీవించడానికి సిద్ధంగా ఉన్నాడు. వర్షము అన్ని చోట్ల కురవాలి. వాస్తవానికి అనాది కాలం ఎలా కురిసేది వర్షం? అన్ని చోట్ల కురిసేది. కానీ ఇప్పుడు అక్కడక్కడ ఎందుకు కురుస్తుంది? ఒకసారి ఆలోచన చేయండి. అంటే వర్షానికి అనుకూలమైన ప్రదేశం ఏది ఉంటుందో అక్కడ ఖచ్చితంగా వర్షం కురుతుంది. ప్రభు నీ మీద కురవాలి అంటే నువ్వేమని ఉండాలి? ఆయనకైనా అనుకూలంగా ఉండాలి. హల్లెలూయా. నువ్వు దేవునికి అనుకూలమై ఉంటే, నువ్వు ప్రభుకి ఇష్టమై ఉంటే ఖచ్చితంగా మనము దీవెనలు పొందడానికి సిద్ధంగా ఉన్నాం. అడగాలి. ఏం అడగాలి? దేన్ని అడగాలి అని అంటే ప్రభే చివరి మాటలో చెప్పాడు. ఏమని? అడుగు ప్రతి వానికి ఖచ్చితంగా అద్భుతంగా కొలతలు లేకుండా ఇస్తా అన్నాడు. ఎలా బ్రదర్? కొలతలు లేకుండా. ఈరోజు చాలా మంది అభిషేకాన్ని పోగొట్టుకున్నారు. చాలా మంది అభిషేకంలో లేరు. అసలు అభిషేకం అనే మాటే కూడా కరువైపోయిన స్థితిలోకి వెళ్ళిపోయారు దేవుని బిడ్డలారా. అభిషేకం ఎవరిస్తారు? ఎలా వస్తుంది అభిషేకం? దేవుని బిడ్డలారా, ఇదిగో ఆయనను మనసారా మన హృదయంలో చేర్చుకోవడం వలన మనకు అభిషేకం, మనం పరిశుద్ధంగా బ్రతకడం వలన మనలో అభిషేకం.
నేను దయ్యం చేత నింపబడ్డాను అనుకోండి, మీకు ఏం బోధ ఇస్తాను? నేను దేవుని బోధ చేస్తాను. నేను ఏ ఆత్మనిస్తాను మీకు? దేవుని ఆత్మనిస్తాను. నేను ఏది పొందుకొని ఉంటే అదే మీకు ఇస్తాను. సో దయచేసి ఈరోజు మనం దేని చేత నింపబడ్డాం? మన మధ్యలో ఏముంది? మనలో హృదయంలో, మన జీవితంలో, మన కుటుంబాల్లో ఏం దాచుకున్నాం ఈరోజు? దాన్ని తీసి పడేద్దాం. ఈరోజు తీసి పడేస్తే దేవుని బిడ్డలారా, దేవుడు మీ జీవితంలో 2025 అద్భుతంగా మార్చబోతున్నాడు. దేవుని నామానికి స్తోత్రం. దయచేసి ఈరోజు వాక్యం మనల్ని హెచ్చరిస్తున్నప్పుడు స్వీకరిస్తే, ఆ మనసు మనకుంటే మన జీవితం చాలా బాగుపడుతుంది, చాలా బాగుపడుతుంది. ఇది అడగాలి. ఏం అడగాలంట? పరిశుద్ధాత్మని అడగాలి. ఇంకో మాట చెప్పి నేను ముగిస్తాను, చాలా విషయాలు ఉంటే. మొదటి దినవృత్తాంతముల గ్రంథము 16లో 11 అనుకుంటా, చూడండి ఒకసారి. చాలా విషయాలు ఉన్నాయి కానీ ఇంకా మనకు సమయం లేదు, అయిపోయింది సమయము. మొదటి దినవృత్తాంతముల గ్రంథము 16లో 11 చదవండి ఒకసారి. ఏదైనా త్వరగా చేయాలి మీరంతా.
యెహోవాను ఆశ్రయించుడి, ఆయన బలమును ఆశ్రయించుడి, ఆయన సన్నిధి నిత్యం వెదకుడి.
దేన్ని వెతకాలంటాక?
ఆయన సన్నిధి.
అడుగుడి, తర్వాత వెతుకుడి. దేన్ని వెతకాలి అన్న? దేన్ని వెతకాలి? ఆయన సన్నిధిని వెతకాలి, సన్నిధిని వెతకాలి. చాలా మంది ఫోన్లో ఇలా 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 అంటే ఏం వెతుకుతున్నారు? ఏదో ఒకటి వెతుకుతూ ఉన్నారు కదా. ఫోన్ ఎలా చేస్తారు? ఇలా తిప్పుతూ పైకి రోల్ చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళకి ఏదో కావాల్సింది ఇంకా రావాలి, ఇంకా రావాలి అంటే ఫోన్లో ఏదో వెతుకుతున్నారు కదా. అలాగే బిడ్డలారా, దేవుని సన్నిధిని వెతకాలి అని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని సన్నిధి వెతికేవాడు ఎక్కడ ఉంటాడు అలా? ఎక్కడ ఉంటాడు? దేవుని సన్నిధిలో ఉంటాడు. సినిమా కావాలనుకున్నాం అనుకో, ఎక్కడ ఉంటాడు? చర్చిలో ఉంటాడా? సినిమా హాల్లో ఉంటాడు. సింపుల్. అక్క, కళ్ళు తాగేవాడు ఏం వెతుకుతాడు? బార్ షాప్ వెతుకుతాడు. బార్ షాప్ వెతుకుతాడు. ఇంకా చెప్పమంటే ఏమైనా చెప్తారంటారా? అంటే మనం దేన్ని వెతుకుతామో అదే మనకు దొరుకుతుంది కదా బ్రదర్. దేన్ని వెతుకుతామో అది దొరుకుతుంది. ఇంకో మాట చూడండి, కొన్నిసార్లు యూట్యూబ్లో మనం పాటలు వెతుకుతూ ఉంటాం. దేవుని బిడ్డలు ఏం వెతుకుతారు? పాటలు వెతుకుతారు. అయితే మనకు కావలసిన పాట వచ్చేంత వరకు వెతుకుతూనే ఉంటాం మనం, అవునా కదా? Simple logic. అదేవిధంగా దేవుని సన్నిధి పొందుకునేంత వరకు దేవుని సన్నిధి వెతుకుతూనే ఉండాలి. హల్లెలూయా. దేవుని సన్నిధిలో నువ్వు ఉంటే, దేవుని సన్నిధి నీతో ఉంటే దేవుని బిడ్డలారా, నిన్నెవ్వరు ఆపలేరు భూమి మీద.
ఎవ్వరు ఆపలేరు. అసలు ఎంత అద్భుతమైన క్రైస్తవ జీవితం, చాలా అద్భుతం. కానీ చాలా మంది పోగొట్టుకుంటున్నారు. ఆ జీవితాన్ని నిలబెట్టుకోలేక చాలా మంది ఏం చేస్తున్నారు? పోగొట్టుకుంటున్నారు. క్రైస్తవ జీవితం అంటే ఒక వరండు, దానికి అసలు మించిన జీవితమే లేదు ఇంకా. ఎందుకంటే మనతో ఉండేవారు ఎవరు? సర్వ సృష్టికర్త దేవుడు. ఆయన సన్నిధి మనతో ఉంటే యాజకులు, బ్రదర్, యాజకులు మందసాన్ని మోస్తూ, మందసాన్ని మోస్తూ ఎక్కడ అడుగు పెట్టారు? యోర్దాన్ నదిలో అడుగు పెట్టారు. ఏమైందక్క? జలములు ఏకరాశిగా నిలిచిపోయి పారే నది ఏమైపోయింది? దేనివల్ల? మందసంలో ఏముంది? దేవుని సన్నిధి ఉంది. మందసం ఈ రోజు ఎవరు? మనమే ఆయన మందసం. దీంట్లో ఏముండాలి? దేవుని సన్నిధి ఉండాలి. కానీ లేదు. ఎందుకు యోర్దాన్ ఆగట్లేదు? ఎందుకు యెరికో గోడలు కూల్చట్లేదు? ఎర్ర సముద్రం రెండు పాయలు ఎందుకు కావట్లేదు? అలాంటి సమస్యలకు పరిష్కారం ఎందుకు దొరకట్లేదు? ఎన్ని రోజులు ప్రార్థన చేస్తున్నావు, ఎన్ని రోజులు ఏడుస్తూ ఉన్నావు, దేవుడు అన్యాయస్తుడా? కాదుగా. అందరు కాంప్రమైజ్ అయిపోతున్నారు. ఏమైపోతున్నా? కాంప్రమైజ్, సర్దుకుపోతున్నారు. ఏ ఇంతే క్రైస్తవ శ్రమలు అంతే అన్నారుగా యోబుకి దేవుడు, మనకు కూడా శ్రమలు వస్తున్నాయి అనుకుంటున్నారు. యోబు లాంటి శ్రమలా నీకు? యోబుకు దేవుడు అనుమతించిండు. నువ్వు దేన్ని అనుభవిస్తున్నావు నీకు అర్థం కావాలి ఫస్ట్. దేవుడు ఇచ్చేదా లేకపోతే నీ అంతటా నువ్వు కల్పించుకునేదా? దేవుడు మనల్ని ఏం చేస్తా అన్నాడు? మిమ్మల్ని తలగా ఉంచుతా అన్నాడు. ఎందుకు తలగా లేవు ఈరోజు? ఎందుకు చేయించాలి పరిస్థితి ఈరోజు? దయచేసి ఈరోజు అర్థం చేసుకోండి. దేవునితో గడపడం నేర్చుకోండి. దేవుని సన్నిధిని గడపడం నేర్చుకోండి. ఎప్పుడైతే ఆయన సన్నిధిని వెతుకుతామో, ఎప్పుడైతే ఆయన పరిశుద్ధాత్మను అడుగుతామో, మొదటిది పరిశుద్ధాత్మను అడగాలి. దేన్ని వెతకాలి? ఆయన సన్నిధిని వెతకాలి. ఇవి రెండు నీతో ఉంటే అన్న, ఇవి రెండు నీతో ఉంటే నిన్ను ఎవ్వరు ఆపలేరు. ఎస్, విజయం నీ వెంట తన్నుకుంటూ వస్తుంది. ఇంతవరకు ఈ రెండు పోగొట్టుకున్నాం. ఇంతవరకు పర్సులో డబ్బులు పెట్టుకున్నాం, బతాకా ఉంది, పాస్పోర్ట్ ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ పనులు లేవు. సంపాదిస్తున్నాం, చినిగిన సంచిలో వేసినట్టు అయిపోతుంది. అన్నీ ఉన్నాయి కానీ సంతోషం లేదు. వాయ్? ఎందుకంటే ఇవి రెండు నీలో లేవు. ఇవి రెండు నీలో లేవు. ఈ రెండు నీలో ఉంటే దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా దేవుడు నేను ఘనమైన కార్యంగా, గొప్ప దానిగా, గొప్పవాడిగా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి దయచేసి దేన్ని అడగాలి అంటే పరిశుద్ధాత్మను అడగాలి. మీరు పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నారంట. ఏమై ఉన్నారక్క? పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నారు. దేన్ని అడగాలి? బిర్యానీ కాదు అడగాల్సింది. బ్రదర్ రా హోటల్కి వెళ్దాం, ఏం తిందాము? బిర్యానీ తిందాము. మరి తిన్నారా నిన్న బిర్యానీ? నిన్న హోటల్కి వెళ్ళి తినలేదా? మేము ఇలా గుడ్ల కూర తిన్నాం. రైట్. బిర్యానీ వెతుకుతుంటాం, మంచి మంచి ఆహారం వెతుకు, దాన్ని కాదు వెతకాల్సింది. దేన్ని వెతకాలి? పరిశుద్ధాత్మను వెతకాలి, దేవుని బిడ్డలారా అడగాలి. రెండోది ఆయన సన్నిధిని వెతకాలి. ఈ రెండు మన జీవితంలో ఎంతో అవసరం. అట్టి కృప ధన్యకరమైన జీవితం దేవుడు మనందరికీ సమృద్ధిగా దయచేయునుగాక. దేవుడు మనల్ని దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకుని అందరం కూడా ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకుని ఒక్క నిమిషం. ఇప్పటి వరకు పరిశుద్ధాత్మను పొందుకోలేదేమో, ఇప్పటి వరకు ఆయన సన్నిధి అడగలేదేమో, దయచేసి ఈరోజు అడిగి మనం వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి. ఈ స్థలం నుంచి వెళ్ళే ముందు నీ స్థితిగతులు, నీ పరిస్థితులు మారాలంటే మొట్టమొదటిగా నీలో ఉన్నది.